వెల్కమ్ టు యూనివర్సల్ టీవీ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మేకల ప్రభాకర్ యాదవ్ ఆధ్వర్యంలో కరీంనగర్ బస్ స్టాండ్ ప్రాంగణంలో ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు కరీంనగర్కు కూతవేడు దూరంలో ఉన్న గ్రామాలకు బస్ సౌకర్యం లేకపోవడం సిగ్గుచేటని అన్నారు కరీంనగర్కు కూతవేడు దూరంలో ఉన్న గ్రామాలకు బస్ సౌకర్యం లేకపోవడం చాలా బాధాకరమైన విషయమని కరీంనగర్ నుండి కొక్కరికుంట మోతే గోల్రామయ్యపల్లి మీదుగా రామడుగు గోపాలరావుపేట నుండి పేగడపల్లి వరకు బస్సు సౌకర్యం కల్పించాలని ఆయన అన్నారు ఆ గ్రామాల్లో నివసిస్తున్నటువంటి ప్రజలు వ్యవసాయదారులు విద్యార్థులు కూరగాయలు అమ్మేవారు మహిళలు కూలీలకు బస్సు సౌకర్యం లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు విద్యార్థులు కూలీలు వ్యవసాయదారులను దృష్టిలో పెట్టుకొని ప్రయాణికుల కోసం బస్ సౌకర్యాన్ని కల్పించాలని ఆయన అన్నారు అదేవిధంగా రామడుగు మండలంలోని వెంకట్రావపల్లి నుండి రుద్రారం రంగసాయిపల్లి మీదుగా కరీంనగర్ వెళ్లి బస్సును రెగ్యులర్ గా నడిపించాలని ఆయన అన్నారు ప్రభుత్వం మీద అమ్మలు తల్లులు కూడా ఒక తల్లు ఈ రాక్షస ప్రభుత్వం మీద ఈ దున్నపోతు మీద నీళ్ళు వస్తే ఏ రకంగా ఉంటుందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఆ రకంగా ఉంది మరి యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం అసమర్థత ఎమ్మెల్యే స్థానిక శాసన శాసనసభ్యులు గారు వారు ప్రజలకు ఇచ్చిన మాటను విస్మరించిండు ప్రజలకు ఏదైతే మాట బస్ సౌకర్యం కల్పిస్తా అని చెప్పేసి మూతలా వెంకటేశ్వర కుటుంబంలో ప్రమాణం చేసిండు పిల్లలు ప్రమాణం చేసిండు కోటపల్లిలో అన్నంత ముందు ప్రమాణం చేసిండు కానీ ప్రమాణాలు కాంగ్రెస్ కు లెక్కలేవని చెప్పి ఈ రోజు తేల్చేసిండు ఏంటి అంటే ఈ ప్రభుత్వ వాసులకు గత కొద్ది రోజులుగా బస్ సౌకర్యం లేదు బస్ సౌకర్యం లేక రైతులు రైతు కూలీలు మహిళలు విద్యార్థులు వ్యాపారస్తులు కూడ వాళ్ళు సితాంతం తీసుకునే వాళ్ళు ఇలా నానా ఇబ్బందులు పడతా ఉన్నారు ఈ కోసంతో కూడా స్థానిక శాసనం చెప్పి నాకు తెలుసు ఈ ఆర్టీసీ నడిపిస్తున్నటువంటి ఆర్ఎం వారికి తెలుసు అయినా కూడా ఆర్ఎం గారు కేవలం కాంగ్రెస్ వాళ్లకు ఆయన నాయకులకు అడవులకు మడుగులు వచ్చుతా ఆర్ఎం ఆర్ఎన్ గత పది సార్లు రిపెంటేషన్ చేసిన ఆయన పట్టించుకోలేదు మొన్నటికి మొన్న నాలుగు రోజుల కింద నోటీస్ ఇచ్చాం ఈవెలా ఈ ప్రజల అవసరాలు ఆయనకు పట్టనట్టుగా ఈవెల ధనమే ఆయనకు సంపాదనగా ఉదయం ఉజయ బస్ చెక్కించేది ఒక ఆడారు ప్రజలందరూ వచ్చే మా ఆర్ఎం ఆఫీసు వస్తే ప్రజా సమస్యలు వినకుండా ఒక ఆడం కాంగ్రెస్ అని చెప్పిన మోటకు వినిపించి ఇవాళ ఇక్కడితో తప్పించుకొని ఇప్పటికి ఇప్పటికీ కవర్నర్ మీరు అచ్చేంత వరకు మేము బీష్మించుకొని కూర్చుంటాం మా సమస్యను అర్థం చేసుకోండి కాంగ్రెస్ నాయకులు ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎంతున్నటువంటి రవాణా మంత్రి గారు మీరన్నా ఇప్పటికీ ఆలోచించి మా ప్రజల అవసరాన్ని తీర్చాలని చెప్పేసి తక్షణ బస్ సౌకర్యం కల్పించాలని లేని నేను ఇలా ఆడమ్ వచ్చి మాకు బస్సు సౌకర్యం ఇష్టమైన హామీ ఇచ్చేంతవరకు లేకపోతే బస్సులు ఇచ్చేంత వరకు మేము ఇక్కడ నుంచి కలం అంత వరకు కూడా ఇక్కడే ఉంటుంది మేము సమావేశం పాటిస్తాం చట్టాన్ని చేతిలో తీసుకోం శాంతియుతంగా నిరసనతో ఆడవారితో తప్పించుకుని తప్పించుకుంటాను మాకు బస్సు ఎందుకు ఎందుకు తప్పించుకొని పెడు అసమర్థం మాకు సరిగ్గా కనీసం మా ప్రజలు ఆనందంతో వచ్చారు ఆవేశంతో వచ్చారు వాళ్ళ సమావేశం తప్పేంత శక్తి ఆరంభానికి లేదా ఒక ఉన్నత స్థాయిలో ఆడంభాడు ఉంది ఎందుకు తప్పించుకుంటాను కేవలం మిమ్మల్ని మోసపోయడానికి మోసం చేయడానికి ఆనందుకున్నాడు ఇప్పటికైనా మేము కాంగ్రెస్ సవాల్సి ఉంటున్నాం మీరు ఇచ్చే మాట నిర్వహిస్తుంటే మా ఇంబడి బస్సు రావాలి లేకపోతే ఆ రంగంలో ఆయన కార్యకలాపాలు కరెక్ట్ నిర్వర్తిస్తే ఆయన స్వచ్ఛమైనటువంటి ఆ రంగంలో నిర్వర్తిస్తే ప్రజల పైన చిత్త ఉంటే మీకు కలెక్షన్ ఎట్లా మేము ప్రజలందాం మేము మీకు సపోర్ట్ చేస్తాం మీ బస్సులో కలెక్షన్ ఇప్పిస్తాం మేము స్వచ్ఛందంగా బీజేపీ ఆధ్వర్యంలో మేము రోడ్లు సాఫ్ చేసినాం స్వచ్ఛందంగా మేము లక్షలు పెట్టి ఇలా రోడ్డు మొత్తం మీకు అనుకూలం ఇచ్చిన ప్రయాణానికి అయినా ఎనిమిది మీరు బస్సు ఇస్తలేరు ఆర్ఎం గారు రావాలి బస్సు సౌద్రం చేర్చేంత వరకు ఇవాళ బీజేపీ శ్రేణులు కానీ మా మహిళా మనుషులు కానీ అక్క చెల్లెలు యావత్ అందరూ కూడా ఇవాళ ప్రజానికం ఐదు వందల మంది వచ్చారు ఆరేం గారు నీకు పైసల సంపాదన కోసం ఒక డిఎం ఆఫీస్ కు చెక్కింగ్పోతావా ప్రజల పట్ల నీకున్న చిత్తశుద్ధి ఇదేనాయన అనుకున్నాం ఇప్పటికైనా తచ్చిన బస్సు సౌకర్యం కల్పించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తాను మాట ఇచ్చు మాట తప్పిడు వీళ్ళ మాట వచ్చి దేవుడిగా ప్రయోజనం ఇచ్చు వీళ్ళ దేవుడిని నమ్ము కూడా వేసి వీళ్ళ దేవుని మోసం చేసిండు మా ప్రజలను మోసం చేస్తాను ఎమ్మెల్యే వచ్చి మూడు రోజులుగా బసప్తాను మూడు రెండు ఏళ్ళతోంది అసమర్థాలు ఏం చెప్తున్నాడు మూడు రోజులు బస్సు ఇస్తాను వీళ్ళ రెండు ఏళ్ళు బస్ ఎందుకు అంటే ప్రభుత్వం నీ ఉంటుంది నువ్వు ప్రజలను పట్టించుకుంటావు ప్రజలను విశ్వరిస్తూ ఉన్నావు నీకు రామంగంలో ఉన్నాను నీ ప్రజలకు తగిన బుద్ధి చెప్తారు ఈ రాష్ట్ర గవర్నమెంట్ కూడా ఈ యొక్క కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్తారు ఈ మూల్యం చెల్లించుకోక తప్పదు ఈ బస్ వచ్చేంత వరకు మా శ్రేణులు కానీ మా ప్రజలు కానీ మా మైనార్లు కానీ అందరం విక్కన్న ఉంటాం ఎట్టి పరిస్థితులు లేదు ఈ యొక్క ధరలు విరమించే లే అని చెప్పేసి మేము సమతూతం చేస్తాం చట్టాన్ని చైతన్యం తీసుకుంటలేము సమతూతీసాం బస్ ఇచ్చేంత వరకు మేము పోతాం అని చెప్పి సందర్భం తెలియస్తాము మేఘా ప్రవాకర్ ఏవ్వను బీజేపీ రాష్ట్ర కార్యక్రమాలు ఎక్స్ సర్పంచ్ కోరటపల్లి ఆహో మీరు పట్టేనా ఈ బస్సు సాధిస్తాం సాధించడం వరకు స్పంసమైన ఈ సందర్భం తెలుస్తాము ఇటు కోరటపల్లి కర్ణాగర్ నుంచి పది కిలోమీటర్లు ఉంది సార్ ప్రజలందరినీ ఆలోచించండి కొంచెం వన్నారం ఇటు అందరూ ప్రజలందరం కష్టపడుతున్నాం సార్ నా పిల్లలు అందరం పది గంటల నుంచి వెళ్ళి అటు కరీనా నుంచి వెళ్ళి విలేజ్ కోవడానికి కష్టపడుతున్నాం సార్ ఒక్కసారి ఆలోచించండి సార్ మా బాధ మా బాధ ఆలోచిస్తే మీరు అన్నీ అర్థం చేసుకున్నట్టే సార్ మా మస్తు కావాలి దొంగ పెట్టి చెప్తున్నాను సార్ మీ కాలు మొక్కుపడే మొక్కు సార్ స్కూల్ విద్యార్థులు ఇరవై కిలోమీటర్లతో పోతుండ్రు నేను చిన్న చిన్నపాడికి పంపించుకున్నాను సార్ మా పిల్లలకు బస్సు సౌకర్యం లేదని చిన్నపాడికి పంపించుకున్నాను సార్ సార్ నుంచి చెల్లి ఇంకా అడగండి సార్ అన్నీ అడగండి సార్ బస్సు బస్సులు రాద్దు మాకు ప్రైవేట్ బస్సులు అద్దు గవర్నమెంట్ బస్సు కావాలి మాకు మా బస్సు మట్టి పెట్టి సార్ నాలుగు సార్లు రావాలి ఇంతకుముందు ఫైవ్ ఇయర్ సెట్లా వచ్చిందా ఇప్పుడు కూడా అడ్డేసార్ రావాలి సార్ నేను నా అందరి కోసం సార్ నేను ఒక్కరి కోసం కాదు అందరి కోసం బతిలాడుకుంటా సార్ మీ కాల్ మొక్కి వేడుకుంటున్నా మా బాధ అర్థం చేసుకోండి సార్ మీరు ఓటు నేను చచ్చిపోతాను నేను ఊరు పెట్టుకుంటాను అన్నాడు ఈ రోజు మాకు బస్ ఎంత సౌకర్యం చేయదు మాకు మాకు అవసరాలు మాకు బస్సు తోట అవసరం కదా మేము పొద్దున వస్తే పది పన్నెండు దాకా మేము రాత్రి ఏడు తొమ్మిది దాకా మేము ఆటోలో కోసం చూస్తే ఐదు వందల ఆటో పెట్టినా మాకు ఆటో వచ్చేటట్టు లేరు మాకు ఒక్కళ్ళు పోయినా మాకు అటు ఒక ఐదు వందలు అంటారు మేము మేనక ఎట్లా బతుకుడు ఎట్లా చేసుకొని బతుకుడు మేము ఒక్క అవసరం కొరకు మేనే కానీ మేము చీకట్ల అక్కడ మేము ఆటో కొరకు పెడతాం కన్నీరు పెట్టుకొని మున్నీరు పెట్టుకొని మాకు కొత్త సౌకర్యం కాదు మాకు మా మూతకు మాకు బస్సు అయితే మాకు సౌకర్యం ఉంటుంది మా పిల్లలు చేయరు మేము ఆనందంగా ఏ టైం పశువులు చేరుతాం ఏ గుట్ల పచ్చి ఆ గుట్ట చేరుతుంది పిల్ల చెల్లె కానీ పసి పిల్లలు కానీ కాలేజీ పిల్లలు కానీ మాకు ఒక్క అవసరమా మేము పోయినా గాని సాక పిల్లలు ఎత్తుకొని పోయినా కానీ సాక పిల్లలు ఏడుచుడు నీళ్ళు లేక నిప్పులు లేక ఆటో లేక మేము పుట్టడం కోసం పడుతున్నాం ఈ బేతరం అంగడైనా కానీ మేము పిల్లలు అందరం పోతున్నాం అంగట్లో కూడా మేము బాధపడుతున్నాం మాకు ఒక్క ఆటో దొరుకుతుంది ఐదు వందలు అంటే ఒకటో ఒకరు మా బాధ ఆలోచించి మమ్మల్ని మన్నించుండ్రి అయ్యా మీరు ఒక మాకు బస్సు వేస్తే మా సౌకర్యం మంచిగా ఉంటుంది నీకు కోటి వందనాలు అయ్యా నీ సోద్రం తగ్గి బస్సు వేయాలి బస్సు ఎందుకు వేస్తలేరు వచ్చిన బస్సు ఎందుకు పని చేసిండ్రు ఖచ్చితంగా మాకు బస్సు కావాలి అవును హాస్పిటల్ మళ్ళీ కాలేజ్కి ఎట్లా పోతారు కూలి పని చేసుకుంటారు ఎట్లా చేస్తారు కూలి పని చేసుకుంటేనే కదా అన్న మేము బతికేది పిల్లలు కాలేజీకి ఎట్లా పోవాలి మాకు చాలా రెండు సంవత్సరాలు అవుతుంది రెండు మూడు సంవత్సరాలు అవుతుంది వచ్చింది బస్సు రేవంత్ గారు రేవంత్ సార్ గెలిచినాక వచ్చింది వచ్చిన బస్సు మళ్ళీ బంద్ అయింది ఎమ్మెల్యే సార్ కూడా కలిసిరు ఎమ్మెల్యే సార్ కూడా లెటర్ ఇచ్చిరు సారు వేస్తాము అని అన్నారు వేపిస్తా అని అన్నారు బస్సు వేయలేదు ఏమయ్యలేదు కంపల్సరీ మాకు బస్సు కావాలి రోజు పోలీ వేసుకుంటు ఎట్లా పోతారు ముసలి వాళ్ళు ఎట్లా పోతారు హాస్పిటల్ పోవాలంటే ఒక వెయ్యి రూపాయలు ఆటోకి అవుతుంది వెయ్యి రూపాయలు ఆటోకి పెట్టినాక మేము హాస్పిటల్ ఎట్లా ఉంచుకుంటాం చాలా ఇబ్బంది కొత్త పెళ్లికి వచ్చి హాస్పిటల్ ఉంచుకోవాలంటే ఆటో వెయ్యి రూపాయలు లేదా కనీస మూడు పూటలు కాకుండా రెండు ఇబ్బంది సార్ చాలా ఇబ్బంది అయింది మేము హాస్పిటల్కి వెళ్ళాలన్నా హాస్పిటల్ పిల్లలు కాలేజ్కి వెళ్ళాలన్నా చాలా ఇబ్బంది